అందరికీ నమస్కారం. సో ఈరోజు గుడిపాల ఈరోజు గుడిపాల మండలాల్లో వెల్లూరు బోర్డర్ వరకు మన్రేగా గ్రాంట్ మరియు పాట్ హాల్ ఫ్రీ గ్రాంట్తో సుమారుగా రెండు కోట్ల ముప్పై లక్షల వరకు,
మీ వాయిస్ వస్తుందా?
సో ముఖ్యంగా రెండు కోట్ల ముప్పై లక్షలతో ఈరోజు రోడ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. సో ఖచ్చితంగా ఈ- ఈ రోడ్ రెనోవేషన్తో రోడ్ యాక్సిడెంట్స్ తగ్గుతాయి మరియు టైం కూడా తగ్గుతుంది. ఇంకా అక్కడ లైటింగ్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. సో ఇప్పుడే మాట్లాడాం. సో జెడ్పీ ఫండ్స్తో ఆల్మోస్ట్ టెన్ ల్యాక్తో అక్కడ హై మస్ట్ లైట్, మిగతా లైటింగ్ ఇంప్రూవ్ కూడా చేయడం జరుగుతుంది. సో ఒకటి ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. రెండోది, ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ ఈ సంవత్సరం, ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా మన్రేగాలో ఆల్మోస్ట్ పదిహేను కోట్ల వరకు శాంక్షన్ చేయడం జరిగినాయి. ఈ పదిహేను కోట్లు almost S C S C areas and మిగతా హ్యాబిటేషన్లో లింక్ రోడ్స్ నెక్స్ట్ ఒక మూడు నుంచి నాలుగు నెలల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ పదిహేను కోట్లతో కూడా కనెక్టివిటీ ఇంప్రూవ్ అవుతుంది, లాంగ్ పెండింగ్ డిమాండ్స్ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. ఇంకా కాకుండా గత తొమ్మిది పది నెలల్లో ఆల్మోస్ట్ పదమూడు కోట్ల వరకు గోకులం షెడ్స్ అండ్ సీసీ రోడ్స్ కూడా ఆల్మోస్ట్ మండలాల్లో కంప్లీట్ అయిపోయినాయి. సో ఇది కూడా ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ప్లాన్ అంటే చిత్తూరు అండ్ గుడిపాల, చిత్తూరు రూరల్, గుడిపాల మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఒక ఫైనాన్షియల్ ఇయర్లో అన్ని సీసీ రోడ్స్, అన్ని లింక్ రోడ్స్ కంప్లీట్ చేయాలి, ఇది ప్లాన్ ఉంది. అండ్ ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతంలో ఒక చెరువు గురించి కూడా రిక్వెస్ట్ చేశారు. సో ఖచ్చితంగా వచ్చే వారం చెరువు కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ఈ చెరువు ఎట్లా రీజనరేట్ చేయాలి, ఈ చెరువు రీజనరేట్ ఉంటే ఖచ్చితంగా డ్రింకింగ్ వాటర్ సమస్య తగ్గుతుంది మరియు గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో నేను ప్రజలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ సహకారం కూడా కావాలి. ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ క్రైసిస్ యాభై సంవత్సరం పెరుగుతుంది. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ పర్వాలేదు, కానీ ఖచ్చితంగా నాలుగు ఐదు సంవత్సరం తర్వాత గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ వస్తాయి. సో చెరువు సంబంధించి ఆ, ఖచ్చితంగా ప్లాన్ తయారు చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు గతంలో డిఆర్సీ మీటింగ్లో కూడా ఈ పాయింట్ రేజ్ చేశారు. సో మిగతా అధికారులు కూడా వచ్చి చెక్ చేసి, ప్లాన్ తయారు చేసి, ఎక్కడి నుంచి ఫండింగ్ కనుక్కోవాలి, ఆ ఫండింగ్ ఫైండ్ అవుట్ చేసి ఖచ్చితంగా శాంక్షన్ చేసి అండ్ ఇనాగ్రేషన్ కూడా చేయడం జరుగుతుంది. Thank you. అందరికీ నమస్కారం. సో ఈరోజు గుడిపాల ఈరోజు గుడిపాల మండలాల్లో వెల్లూరు బోర్డర్ వరకు మన్రేగా గ్రాంట్ మరియు పాట్ హాల్ ఫ్రీ గ్రాంట్తో సుమారుగా రెండు కోట్ల ముప్పై లక్షల వరకు, సో ముఖ్యంగా రెండు కోట్ల ముప్పై లక్షలతో ఈరోజు రోడ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. సో ఖచ్చితంగా ఈ- ఈ రోడ్ రెనోవేషన్తో రోడ్ యాక్సిడెంట్స్ తగ్గుతాయి మరియు టైం కూడా తగ్గుతుంది. ఇంకా అక్కడ లైటింగ్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. సో ఇప్పుడే మాట్లాడాం. సో జెడ్పీ ఫండ్స్తో ఆల్మోస్ట్ టెన్ ల్యాక్తో అక్కడ హై మస్ట్ లైట్, మిగతా లైటింగ్ ఇంప్రూవ్ కూడా చేయడం జరుగుతుంది. సో ఒకటి ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. రెండోది, ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ ఈ సంవత్సరం, ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా మన్రేగాలో ఆల్మోస్ట్ పదిహేను కోట్ల వరకు శాంక్షన్ చేయడం జరిగినాయి. ఈ పదిహేను కోట్లు almost S C S C areas and మిగతా హ్యాబిటేషన్లో లింక్ రోడ్స్ నెక్స్ట్ ఒక మూడు నుంచి నాలుగు నెలల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ పదిహేను కోట్లతో కూడా కనెక్టివిటీ ఇంప్రూవ్ అవుతుంది, లాంగ్ పెండింగ్ డిమాండ్స్ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. ఇంకా కాకుండా గత తొమ్మిది పది నెలల్లో ఆల్మోస్ట్ పదమూడు కోట్ల వరకు Gokulam sheds and C C roads కూడా ఆల్మోస్ట్ మండలాల్లో కంప్లీట్ అయిపోయినాయి. సో ఇది కూడా ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ప్లాన్ అంటే Chittoor and Gudipala, Chittoor rural Gudipala maximum to maximum ఒక ఫైనాన్షియల్ ఇయర్లో అన్ని సీసీ రోడ్స్, అన్ని లింక్ రోడ్స్ కంప్లీట్ చేయాలి, ఇది ప్లాన్ ఉంది. అండ్ ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతంలో ఒక చెరువు గురించి కూడా రిక్వెస్ట్ చేశారు. సో ఖచ్చితంగా వచ్చే వారం చెరువు కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ఈ చెరువు ఎట్లా రీజనరేట్ చేయాలి, ఈ చెరువు రీజనరేట్ ఉంటే ఖచ్చితంగా డ్రింకింగ్ వాటర్ సమస్య తగ్గుతుంది మరియు గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో నేను ప్రజలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ సహకారం కూడా కావాలి. ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ క్రైసిస్ యాభై సంవత్సరం పెరుగుతుంది. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ పర్వాలేదు, కానీ ఖచ్చితంగా నాలుగు ఐదు సంవత్సరం తర్వాత గ్రౌండ్ లెవెల్ ఇష్యూస్ వస్తాయి. సో చెరువు సంబంధించి ఆ, ఖచ్చితంగా ప్లాన్ తయారు చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు గతంలో డిఆర్సీ మీటింగ్లో కూడా ఈ పాయింట్ రేజ్ చేశారు. సో మిగతా అధికారులు కూడా వచ్చి చెక్ చేసి, ప్లాన్ తయారు చేసి, ఎక్కడి నుంచి ఫండింగ్ కనుక్కోవాలి, ఆ ఫండింగ్ ఫైండ్ అవుట్ చేసి ఖచ్చితంగా శాంక్షన్ చేసి అండ్ ఇనాగ్రేషన్ కూడా చేయడం జరుగుతుంది.